SREENEWS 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 మీ NEWS.
నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాలు ఇరవై ఐదవ సంవత్సరం. ఈ సంవత్సరంతో మేము ఈ సంస్థ యొక్క ప్రత్యేకత అంటే గోమయ విగ్రహంతో పూజించడం జరుగుతుంది. ఇక్కడ ఈ గోమయ విగ్రహం అనేది ఆవు పేడ, ఆవు పం మూత్రము, పసుపు, చింతగింజల పొడి, యాపాకు పౌడర్ తోటి ఈ మిశ్రమాలతోటి తయారు చేయబడుతుంది. ఇట్టి విగ్రహాన్ని సంగారెడ్డి దగ్గర తయారవుతుంది. అక్కడి నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన కూడా మేము తీసుకువచ్చి పర్యావరణ పరిరక్షణకై తీసుకొచ్చి పూజ చేయటం జరుగుతుంది. ఈ ఇట్టి విగ్రహాన్ని జల్ జల్దిలో నిమజ్జనం చేసిన వెంటనే పది పదిహేను నిమిషాలు పది పదిహేను నిమిషములలో జల్ది నిమజ్జనం జరుగుతుంది. అట్లాగే జలరాశులకు కూడా ఎటువంటి హాని తలపెట్టదు. జలరాశులలో ఉండే జీవులు ఎక్కువ పాసి పాకురుకి ఇష్టపడతాయి. అటువంటి పదార్థాలే వీటిలలో ఉంటాయి కాబట్టి ఈ విగ్రహంలో వాటికి కూడా ఆహారం బాగా ఉపయోగపడుతుంది అనేది శాస్త్ర ప్రకారంగా, అట్లాగే సైంటిస్ట్ ప్రకారంగా కూడా అది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది ఈ విగ్రహం అందుబాటులో ఉన్నప్పటి నుంచి రెండు వేల పదిహేడు నుండి ఈ రోజు వరకు ఈ విగ్రహంనే తీసుకువచ్చి పూజించడం జరుగుతుంది. లోక కళ్యాణం కొరకు ఇటువంటి కార్యక్రమాలు జరుపుతున్నాం. అట్లాగే ఇక్కడ ఈ సంవత్సరం ప్రత్యేకత అంటూ ఏంటంటే సప్త నదులు అహ్మదాబాద్, అలహాబాద్, త్రివేణి సంగమము, అట్లాగే అయితే ఇక్కడికి సప్త నదులు జలాలు రావడానికి కారణము మొన్న కొరివి వీరభద్రస్వాముల వారికి ఆ సప్త నదుల జలాలతోటి అభిషేకం చేశారు. అట్టి జలాన్ని కూడా మాకు కూడా కొంత ఇయ్యమని కోరగానే వారు మాకు సహకరించారు. అటువంటి జలాలతోటి అభిషేకాలు, ఇరవై ఒక్క రకాల అభిషేకాలు, సప్త నదుల జలాలతోటి అభిషేకాలు, ఇరవై ఇరవై ఒక్క రకాల పత్రి తోటి పూజ జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకే పూజ ప్రారంభమవుతుంది. అందరూ కూడా భక్తులు కూడా అందరూ సహకరిస్తున్నారు. ప్రత్యేకమైన కృతజ్ఞతలు అంటే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
SREENEWS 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 మీ NEWS.